జిల్లా కేంద్రమైన నంద్యాలలో SLC solutions ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీను కొందరు వ్యక్తులు కొనసాగిస్తున్నారు. వీరు హైదరాబాద్ చెందిన స్టార్టప్ కంపెనీతో లింకులు పెట్టుకుని చాలామంది నిరుద్యోగుల వద్ద లక్షలు తీసుకుని ఉద్యోగాలు ఇప్పించారు. ప్రస్తుతం ఆ స్టార్టప్ కంపెనీ మూతపడింది. దీంతో లక్షలు ఇచ్చిన నిరుద్యోగులు SLC solution company యజమానులను నిలదీశారు. గత కొన్ని నెలలుగా చేసిన పనికి జీతాలు లేవని, లక్షల లంచాలు తీసుకున్న వారు ఇవ్వడం లేదని నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇతర కంపెనీలు తమకు సంబంధాలున్నాయంటూ వేలకు వేలు నిరుద్యోగుల వద్ద తీసుకుని వారితో 3-4 నెలలు పనిచేయించుకుని జీతం ఇవ్వకుండా మోసం చేస్తున్నట్లు పలువురు ఆరోపిస్తున్నారు. వీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో వందల మంది నిరుద్యోగులను మోసం చేసినట్లు సమాచారం. ఇలాంటి మోసగాళ్లను ప్రభుత్వం తగు చర్యలు తీసుకుని కఠినంగా శిక్షించాలని నిరుద్యోగులు కోరుతున్నారు.
నా డబ్బులు నాకు కావాలి.
కాకపోతే 3 to 6 months అంటే కూర్చోండి, లేదా ఏం చేస్తాం?
ఎవరు మూసుకోవాలి?
బాస్, సరే, నేనేమంటున్నా, నేను నా అగ్రిమెంట్ నాకు ఎక్కడ వచ్చినా నేను ఎస్ఎల్సితో రేపు పొద్దున్న ఇదే మాట, రేపు పొద్దున్న నీకు రాకపోతే వచ్చి మాట్లాడు.
ఆన్బోర్డింగ్ కానీ రిటర్న్ చేయమను ప్లీజ్. ఆన్బోర్డింగ్ కానీ అయినా వద్దు. అగ్రిమెంట్ మేము తీసుకోం.
నీకు
నాకు ట్రాన్సాక్షన్స్ ఎవరు వచ్చినా నాకు అనవసరం.
ఆన్బోర్డింగ్ కానీ
నేను నీతో
వస్తాము.
సరే చేసుకోపో.
ఏం చేస్తావు? నా నెక్లెస్ సమాధానాలు అన్నీ ఉంటాయి.
సరే బాస్, సరే చేసుకో.
ఏంది నీ నెక్లెస్ డబ్బులు తీసుకొని
రెండు ఎవరైనా ఉన్నారంటే రేపు రమ్మని చెప్పి మాట్లాడతాను.
ఆన్బోర్డింగ్ కానీ రిటర్న్ చేయమను.
కూర్చో.
లేదా నువ్వు నాకు అన్నమా అనవసరంగా ఎవరున్నా కానీ నా పేరు పెట్టు, మెసేజ్ పెట్టు,
ఫోటోలు తీసుకో, నా ఫోటో తీసుకో.
మా ఎవరి పనులు వాళ్ళు చేసుకోపోండి మా.
చేసుకోవట్రు అందరూ బానే డబ్బులు తీసుకొని దున్నపోతులు తినండి బానే.
ఎట్లా అంటే ఏమైనా 3 to 6 months వచ్చి ఇక్కడ కూర్చోమను. ఎక్స్ట్రా మాట్లాడితే ఏదన్నా నేను అక్కడ తెలుసుకుంటా. ఏం తెలుసుకోవాలి సరే తెలుసుకోపో, తెలుసుకోపో.
ఓ పని నేను తెలుసుకుంటా, నేను తెలుసుకుంటా. ఓ పో పో విజయకృష్ణ
ఆన్బోర్డింగ్ కానీ
సరే ఏంది
ఏఎల్పి
జాబులు కూడా లేనప్పుడు డబ్బులు దేనికినా?
రాము, ఒకటి నాకు ఇక్కడ ఏదున్నా నీ మీదనే నేను ఫస్ట్ కంప్లైంట్ చేస్తాను.
ఇంటి పంప, ఇంటి పంప, ఇంటి పంప, నువ్వు ఇంటి పంప.
నువ్వు వచ్చి ఇట్లా చేస్తున్నాడు అని చెప్తా. అదా పదందా పదందా.
ఆన్బోర్డింగ్ జాబే లేనప్పుడు డబ్బులు దేనికి?
వస్తా, ఇబ్బంది లేదు. చుట్టాల కాడికి వస్తా, అందరి కాడికి వస్తా నేను మళ్ళీ. అదేంది ఇంటికి పంప.
ఏందక్కా మేము మళ్ళీ రేపు రామా?
మరి నువ్వు మూసుకో ఉంటే, మూసుకుంటే ఏం పడాలా? డబ్బులు నాయన తీసుకుంది, నా డబ్బులు తీసుకో నువ్వు.
మొదటి మధు రేపు రాను పనులు ఉన్నాయి, కూర్చో, మంచిది తెలుసుకోవాలి ఈరోజు.
మూసుకొని కూర్చోమంటుండ్రు
బాబా, నేను పను ఏం లేదు మాకు, మాట్లాడుతూ మాట్లాడుతూ.
అందరు. కూర్చుంటారు మూసుకొని.
స్కిల్స్ లేకుండా మనకు ఏదైనా ఇయర్ గ్యాప్ ఉంటా చూడండి అమ్మా, ఎవరన్నా వాళ్ళు వస్తారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? అందుకే కదా మనం ఇక్కడ రాండి రాండి అంటున్నది ఎందుకు తెలుసా?
అందుకనే కదన్న వరంగల్ నుంచి వచ్చింది, కొందరు వైజాగ్ నుంచి వచ్చింది. మిమ్మల్ని నమ్ముకొని
ఇప్పటికీ ఇప్పుడు మీరు అంటున్నారు కదా నాకు ఏదో పాస్ట్ is past. ఇప్పుడు నేను కూడా నా అవైలబిలిటీ ఎట్లుంటుందో చూసుకోండి. ఇప్పుడు నేనేమంటున్నాను, ఇప్పుడు ఏదో నేను గిగ్లీస్ ఉంది గొప్ప వీళ్ళు తక్కువ అని మాట్లాడాల. నాకు కావాల్సింది ఏంటంటే మండే నుండి అయినా ఏదన్నా ఇంకా 2 గంటలు ఎక్స్ట్రా అయినా కూర్చున్నాం ఎవరైనా కానీ నాకు మాట్లాడండి. డాక్యుమెంటేషన్ మేడం అడుగుతుంది, డాక్యుమెంటేషన్ ఏం మాట్లాడుతున్నారు అని క్లియర్గా మాట్లాడండి. ఒక క్లాస్ అంటున్నారా, కమ్యూనికేషన్ ఎవరు ఎంతవరకు ఉన్నారో మేము మళ్ళీ రెడీ చేసుకొని మేము మాట్లాడుకుంటున్నాం. మీకు 20 to 30 days అది 6 months experience 1+ నేనే ఫేక్ పెట్టించి పంపిస్తా. ఎవరైతే మంచిగా మేము ప్రూవ్ చేసుకోగలము, నేను హ్యాండిల్ చేసుకోగలను అన్నట్టులకు 5 to 8 lakhs మధ్యలో కూడా ఉంది. ఎవరి ధైర్యం వాళ్ళది. నాకు ఇయర్ గ్యాప్ ఉంది, మళ్ళీ నా పరిస్థితి ఏంది, నాకు ఇదే అనేది సీన్ లేదు. మీరు స్కిల్స్ ఇంప్రూవ్ మినిమం అట్లనే నేను ఓఐలో నేను ఎక్స్పెక్ట్ చేయను. ఏదైనా జరిగేంత వరకు కంటిన్యూ చేసుకో, నీకేం ఇబ్బంది లేదు. అట్లా నీకు రీఫండ్ రావాలన్నా 30 to 45 days time పడుతుంది. చేసి ఖాళీగా ఈ లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా చేస్తున్నాడు ఏందనేది నీకు క్లారిటీ వస్తుంది. జస్ట్ లాగిన్ గా
మీరు చెప్పే ప్రాసెస్కి అయితే ఎట్లా అనిపిస్తుంది అంటే వేరే దాన్ని మూవ్ చేయించేటట్టు చెప్తున్నారు, అదే చెప్తున్నారు.
అదే బెటర్ కదా. ఇప్పుడు ఎట్లనే
అంటే ఇప్పుడు పోయిందని చెప్పి చెప్తున్నారు, అదే కదా.
ఆ మెంటాలిటీ ఉండండి. ఒకవేళ
నెక్స్ట్ అంటే మీరు అది చెప్తే కదా సార్ మేము రీజన్ దానికి.
ఇప్పుడు అదే చేయండి అంటున్నాను.
ఇప్పుడు ఇదే ఉందని చెప్పి పొద్దున లాగిన్ లాగౌట్ చేసేది అని
నేను ఎట్లంటే నాకు కూడా నిన్నటితో మాట పోయింది అంటున్నాడు. సరే ఆయన ఏమంటున్నాడు, విత్ ఇన్ 10 days అంటున్నాడు. నేను అట్లనే 10 days మళ్ళీ చెప్పి నేను కూడా మీ కాడ విధవ అవ్వాలంటే నాకు కూడా ఎట్లంటే డైలీ మొఖాలు చూస్తున్నాడు బాగుండదు. ఈ లోపల మీరేం చేయాలా, మండే వరకు చూడండి. అట్లనే శాలరీ పడినా పడకపోయినా మీ ప్రిపరేషన్ మీరు ఉండండి అంటున్నా. నెక్స్ట్ ఎట్లున్నా కానీ రేపొద్దున నాకు కూడా అప్పటికప్పుడు అంటే స్కిల్స్ లేవు అవి లేవు అంటే
క్లారిటీ ఉండట్లేదు. ఇప్పుడు మేలో వచ్చేసి ఆయన కాదు కాదు, జస్ట్ 1 మినిట్.
బస్సు అది వదిలి మనం అయిపోయింది. ఇప్పుడు ఎట్లంటే ఇది అయిపోయిన చాప్టర్ అంటున్నాము, సరే అదే మాట మీద ఉన్నాము.
అదే.
ఈ 10 రోజులు కనుక క్లారిటీ రాకపోతే మనం ఎట్లా 20 days ఆపక మహా అయితే 20 days ఉండేది.
పీపీటీ మనకే తీసుకుని
ఆ 20 days లో నీకు MNC company work from office చూపిస్తాను, నీకు కూర్చో.
మాకంటే ఆయన కథలు చెప్తున్నాడు సరే, మీకంటే ఒక క్లారిటీ ఉంటుంది. మేలో వచ్చేసి ఇది ఫ్రీజ్ అని, బట్ అదే మే తర్వాత నుంచి మీరు ప్రాపర్ గా ఇలా ఉంటుందని ముందు ఇలా ఎందుకు రియాక్ట్ కాలేదనేది క్వశ్చన్.
బస్సు 8వ తేదీ నేను పూర్తి ఒక నిమిషం, 8వ తేదీ మాకు క్లారిటీ ఇచ్చాడు పడుతుందండి. ఆల్రెడీ రీఫండ్ లో కూడా మీకు పర్సనల్ ఒక 50 నుండి 80 లక్షలు ఇస్తాను.
ఎంత కన్వర్ట్ అయిందో అన్ని చూస్తున్నారు అన్న, అందరికీ తెలుసు జనాలకి.
ఎవిడెన్స్ చూపిస్తున్నాను.
ఎవిడెన్స్ వచ్చారో అన్ని వస్తాయి. మీ ట్రాన్సాక్షన్ మొత్తం నా దగ్గర ఉన్నాయి తెలుసా? మీ ట్రాన్సాక్షన్ మొత్తం నా కాడ ఉన్నాయి, నేను తీసుకొస్తా.
తీసుకొచ్చుకున్నావు కదా, సరే
సరే పోయింది, డబ్బులు తీసుకుని పో అని కాకు. డబ్బులు తీసుకున్నావు, డబ్బులు తీసుకున్నావు పో అని మాత్రం అనొద్దు.
డబ్బులు కట్టాలా? డబ్బులు కట్టాలా?
ఓవరాక్షన్ చేయదు.
మీరు చేయొద్దు, మీరు చేయొద్దు. ఓవరాక్షన్ చేయలేదు. ఇదిగో
డబ్బులు కట్టన్నా.
పోనొద్దు, నా డబ్బులు నువ్వు ముట్టుకున్నావు. పోనొద్దు, డబ్బులు నా డబ్బులు నువ్వు ముట్టుకున్నావు.
నువ్వు రాలేదన్న వచ్చి ఇప్పుడు కొట్టడానికి ఎందుకు?
30 లక్షలు కూడా రాలేదన్నావు, 98 లక్షలు వచ్చినాయి.
బస్సు 98 లక్షలు అంటే ఆమె డెలివరీ టైంలో ఉంది. నువ్వు ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు?
30 లక్షలు కూడా రాలేదన్నావు.
ఎవరన్నా నేను అన్నానా?
అక్కడ నాకు ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ ఉంది.
వాడు ఏమంటున్నాడు?
ఇవ్వాలంటున్నాడు వాడు.
అది
సీఈఓ మీటింగ్ లో ఇవ్వలేదని చెప్పిండు.
ఇవ్వాలంటున్నాడు.
సరే, నువ్వు అంటున్నాడు కదా ఇయ్యలేదని, చేస్తున్నాను, వెయిట్ చేయి.
ఫోన్ చేస్తాను, ఫోన్ చేయి.
నీ కనెక్షన్ లేకపోతే సీఈఓ ఫోన్ చేయమని అంటే
ఏం చెప్తాను ఇంకా?
అసలు ఇవ్వలేదు నాకు ఎస్ఎల్సీ అన్నా.
ఇవ్వలేదంటున్నాడు.
ఇవ్వలేదన్న తనడు.
వాళ్ళ దగ్గర కూడా ఇప్పించుకోవాలంటున్నాడు వాడు.
కాకుండా ఇప్పుడు ఒకటి ఒకటి వాళ్ళకి ఆఫర్ లెటర్ వచ్చింది, రేపు పొద్దున క్రెడెన్షియల్స్ వచ్చాయి అంటున్నావు, ఏదో వాళ్ళకి ఏదో ఆన్బోర్డింగ్ వచ్చిందా లేదా, ఎవరెవరు జరిగింది అనేది నీకు లిస్ట్ అంటున్నావు కదా, అది కూడా మీ పేర్లు తీస్తా.
సరే సరే, ఒక్క నిమిషం.
నువ్వు అంటున్నావు కదా వాళ్ళ వల్ల ఎవరెవరు ఉన్నాయో చూపించినాక దానికి తగ్గట్టు నేను నువ్వు ఒక నిమిషం, ఒక నిమిషం.
అదొక వర్షన్, అదొక వర్షన్. రెండో వర్షన్, టెర్మినేషన్ వచ్చి కూడా నెల అయింది నా టెర్మినేషన్
ఎలా
అవును కదా, ఒక నిమిషం
నెల అయింది.
నువ్వు మెసేజ్ కదా పెట్టింది, నువ్వే మెసేజ్ పెట్టింది.
బస్సు, ఒక నిమిషం. టర్మినేషన్ వచ్చింది నెల అయింది. నేనేం చెప్పాను, రీప్లేస్మెంట్ అయితే బస్సు ఏదో ఒకటి నేను చేపిస్తానని కూడా చెప్పాను క్లియర్ గా. వాళ్ళు ఒక నిమిషం అయ్యా, నీకు తెలియదు మా మధ్యలో కన్వర్జేషన్.
నాకు అన్ని తెలుసు అన్న, నాకు అన్ని తెలుసు.
సరే నీకు అన్ని తెలుసు అన్నప్పుడు నేనేమంటున్నాను, మధ్యలో నీ మాత్రమే మేము కూడా ఇచ్చుకున్నాం, ఎస్ఎల్సీ ఏం తీసుకో, యాడేం తీసుకో
పెట్టిండు.
ఆన్ బోర్డింగ్ కాని వాళ్ళ డబ్బులు క్లియర్ చేయను.
ఏది అన్నా
ఆన్ బోర్డింగ్ కాని వాళ్ళు టెర్మినేషన్ చేసిన వాళ్ళని
నువ్వు టర్మినేషన్ చేసినప్పుడు ఎప్పుడైనా లేట్ చేసుకో, నో ప్రాబ్లం.
అయిపోయింది ఆల్రెడీ, నువ్వు ఇచ్చి టైం అయిపోయింది ఆల్రెడీ.
టైం అవుతుంది.
30 రోజులు 20 to 30 days అని మెసేజ్ పెట్టినావు.
నాకు నిన్న వాళ్ళు క్లారిటీగా నాకు చెప్పిచ్చి నాకు అగ్రిమెంట్ ఇచ్చారు.
అంటే ఎన్నిసార్లు అంటే నూనె డబ్బా తెచ్చుకుంటాం రాండి ఇంటికి, పారాషూట్ నూనె డబ్బా వచ్చి అడుగుంటాం.
ఏది సరే తెచ్చుకోపో, సరే తెచ్చుకొని ఏమైనా చేసుకురా
3 నెలలు అయిందన్నా
కాదన్నా,
ఆఫ్
కాదు, డబ్బులు పే చేసి 3 నెలలు అయిపోయింది.
డబ్బులు ఆర్గ్యుమెంట్స్ కాదు, డబ్బులు కావాలి.
ఆర్గ్యుమెంట్స్ వేసుకో, అయితే 45 డేస్ లో వాళ్ళు ఇస్తే ఇది వస్తుంది, లేదా 3 to 6 months వచ్చి కలెక్ట్ చేసుకోండి.
కాదన్నా. 3.
3 to 6 months time ఉంది, ఆ లోపు అరేంజ్ చేస్తాం. మీరు మీకు ఇక్కడ నేను నమ్మకంగా ఉన్నా, నేను కూడా చెప్పుకుంటూ వచ్చా ఇప్పుడు రెండు రోజులు ఏం జరుగుతుంది అని. ఇప్పుడు క్లియర్గా అదే మాట మాట్లాడుతున్నాను, మీరు కూడా ఉన్నాను. ఏదున్నా కానీ వాళ్ళు ఇదే మాట చెప్తారు, మీరు ఏదైనా ఉన్నా కానీ కలెక్ట్ చేసుకోండి.
ఒకటి కూడా వదలదు.
మరి అంత హ్యాపీ చేయి చేయి చేసిన మాట్లాడు. సరే.